ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు యేసుక్రీస్తు నామములో మరి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, నేటి వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనము, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. ప్రియులారా, ప్రభు మనందరితో మాట్లాడుతున్నటువంటి నేటి వాగ్దానము ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. ఈ లోకంలో మరి ఎన్నో ఆనందాలు మనం చూస్తూ ఉన్నాం. మరి ఫ్రెండ్స్ ద్వారా, మరి కుటుంబ సభ్యుల ద్వారా, మరి ఎంతో మంది ద్వారా ఆనందం మనం పొందుతూనే ఉంటాం. ప్రియులారా, ప్రత్యేకమైనటువంటి ఆనందము మనము మందిరంలో కానీ దేవుని దగ్గర కానీ మనకు దొరుకుతుందని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ దినపు వాగ్దానంతో మనం ముందుకు వెళదాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాలం మందు నేటి వాగ్దానంతో మీరు మమ్ములను ఆదరించినందుకు వందనాలు. నిజమే నాయన, ఈ లోకంలో ఎన్నో సంతోషాలు ఉన్నాయి ప్రభా, మీరిచ్చేటువంటి సంతోషం అది గొప్పది నాయన. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించడని ఈ వాక్యం మాట్లాడుతుంది. నిజమే ప్రభా, మీ సన్నిధిలో కలుగు సంతోషము, మీ సన్నిధిలో కలిగే ఆనందము ఇంకెక్కడా కూడా మాకు దొరకదు ప్రభా. ఇదిగో నేటి వాగ్దానముగా నీ బిడ్డలతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాట బట్టి వందనాలు ప్రభా. నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వాగ్దానము ద్వారా ఈ ప్రార్థన పూర్వకంగా ఎంతమంది అయితే వారి వారి జీవితాలను ప్రభా ప్రారంభిస్తున్నారు, ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి. బిడ్డల కుటుంబాల్లో నెమ్మది, సమాధానము, ఆనందము, సంతోషము దయచేయండి. మహిమ మీరు పొందండి, ఘనత మీరు పొందండి, కీర్తి ప్రభావాలు మీరు పొందండి. యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. God bless you.